గూడు చెదిరి నీడ కరువై మాదాపూర్లో సున్నం చెరువు సమీపంలోని ఇండ్లను ఆదివారం హైడ్రా రెవెన్యూ అధికారులు కూల్చివేయడంతో గూడు కోల్పోయి నిలువ నీడలేక వర్షంలో తడుస్తున్న మహిళలు అంట. ఇది పాపం వాళ్ళను ఇంటున్న ఇళ్ళను మరి వీళ్ళు కూడా పేదలే. హైడ్రా కమిషనర్ గారు మరి మీరు ఏ విధంగా స్పందించి ఈ కూల్చివేతలు చేశారో ఇది ఒక విధంగా తప్పుడు చర్యగానే పరిగణించాలి. డబ్బున్నోళ్ళే కూలగొడతా అని చెప్పి వీళ్ళు కూటికి లేని పేదలు ఇల్లు నిర్మించుకుంటే మరి వీళ్ళందరికీ కూలగొట్టడం ఒక విధకరమైన బాధాకరమైన సంఘటన. గుడిసెకి గుడిసె కూలి గోడు మిగిలి ఈ సామాన్ అన్నీ బయట వేసుకున్నారు. అంటే వాళ్ళకి చెప్పకుండా నోటీసు లేకుంటే కూలగొట్టిన హైడ్రా అధికారులు ఆదివారం సున్నం చెరువు వద్ద గుడిసెలను కూల్చివేయడంతో ఇంట్లోని ఇంట్లోని సామాన్లను బయటకు తీసుకొస్తున్న బాధిత కుటుంబం అంట. కూల్చివేత గుండెకోత తెల్లవారక ముందే బస్తీలపై బుల్డోజర్లతో హైడ్రా దాడి, గంటల వ్యవధిలోనే రోడ్డు పాలైన బతుకులు. పండుగ పూట పేదల ఇండ్ల కూల్చివేత, సర్కారుపై దుమ్మెత్తి పోసిన బాధితులు, చంటి పిల్లలతో వర్షంలోనే కుటుంబాలు, కండ్ల ముందే గూడు చెదిరిన పేదలు, కిరోసిన్తో పలువురి ఆత్మహత్యయత్నం, కనికరం లేని కాంగ్రెస్ సర్కార్ అంటున్న కేటీఆర్. చావే శరణ్యం. ఆదివారం తెల్లవారుజామున హైడ్రా అధికారులు తమ ఇండ్లను కూల్చివేయడంతో తమకు చావే శరణ్యం అంటూ ఒంటిపై కిరోసిన్ పోసుకొని ఆత్మహత్యకు యత్నించిన బాధితులు. మరి పేదల పట్ల ప్రభుత్వం ఈ విధంగా కర్కశంగా వ్యవహరించద్దు. మరి ఈ సంఘటన మూలంగానే కావచ్చు హైడ్రా కమిషనర్ పేదల ఇండ్లు కూల్చబోము, కబ్జాలు చేసుకున్న వాళ్ళే కూల్చబోము, డబ్బున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులే బడా సంస్థలే మాత్రమే కూల్చివేత అని చెప్పినట్టుగా తెలుస్తుంది. కేసీఆర్ తెలంగాణ తెస్తే నువ్వు కూలుస్తున్నావు. కేసీఆర్ ఇరవై ఎనిమిది రోజుల్లో ముప్పై రోజుల్లో నిరాహార దీక్ష చేసి తెలంగాణ తెస్తే నువ్వేం చేసావయ్యా? మాలాంటోళ్ళ ఇండ్లు కడుపులు కొట్టడానికా వచ్చావు? ఏదైనా మంచి పని చేసి శభాష్ అనిపించుకోవాలి, అంతేకాని ఇలా పేదల ఇండ్లపైన పడతావా? మేము డబ్బులు ఖర్చు పెట్టుకొని కోర్టుకు వెళ్ళాం, కోర్టులు ఎందుకున్నాయి? కేసు అక్కడ ఉండగానే ఇక్కడికి వచ్చి ఎలా కూలుస్తారు? మేమేమీ దొంగతనం చేయలేదు, కష్టపడి లోన్లు తెచ్చుకొని ఇల్లు కట్టుకుంటున్నాం అంటున్న బాధితులు. ఒక విధంగా కేసీఆర్ తెరపైకి వచ్చిన సందర్భం ఆయనే నిరాహార దీక్షలు చేసి కొట్లాటలు చేసి రాష్ట్రాన్ని సాధిస్తే నువ్వేం చేసినావయ్యా అని చెప్పి ఇక్కడ ఉన్న ఆడబిడ్డలు రేవంత్ రెడ్డిని నిలదీసిన సందర్భంగా ఉంటుంది. ఒక విధంగా రేవంత్ రెడ్డి గారు మీరు ఎక్కడైతే చెరువులను నాలాలను కబ్జా చేసుకొని కట్టుకున్న డబ్బున్న వాళ్ళ జోలికి పోలండి, బడా సంస్థల జోలికి పోండి, రియల్ ఎస్టేట్ దగ్గర పోండి, బిల్డర్ల దగ్గర పోండి, నాగార్జున లాంటి వాళ్ళే గులగొట్టింది కదా, అట్లా మురళీమోహన్ లాంటి వాళ్ళే గులగొట్టండి, మంత్రులే గులగొట్టండి, ఎమ్మెల్యేలు గులగొట్టండి, పెద్ద పెద్ద సంస్థలను గులగొట్టండి. కానీ వీళ్ళు రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు రూపాయి రూపాయి పోగేసుకొని లోన్లు తెచ్చుకొని ఇండ్లు కట్టుకుంటే మీరు కనీసం నోటీసులు ఇవ్వకుండా ఆ కేసులు కోర్టులో పెండింగ్ ఉండగానే కూలగొట్టడం దుర్మార్గమైన చర్య అని ప్రభుత్వం పైన దుమ్మెత్తు చేస్తున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి ఇవన్నీ చూసుకోవాల్సిందిగా కోరుచున్నాం.